హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ సిటీ కార్పొరేషన్ దగ్గరలో 2 ఎకరాల 61 సెంట్లో కన్వర్షన్ ల్యాండ్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 90 లక్షలకే సేల్కి వచ్చింది. ఇంతకుముందు ఇది 1,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఈసారి ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఈ ల్యాండ్ వెంచర్స్కి ఫ్లాట్ వేస్ చేయించుకోవడానికి, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లో కాస్ట్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి 12 కిలోమీటర్స్ దూరంలో ఉండే గుంటూరు టు పత్తిపాడు మెయిన్ రోడ్డుకి దగ్గరలో కొరనిపాడు విలేజ్లో సేల్కి వచ్చింది. ఇది 33 అడుగుల డొంక రోడ్లో ఉండే 2 ఎకరాల 61 సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్. కన్వర్షన్ ల్యాండ్ ఇప్పుడు గజాలలో మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజాల్లో కన్వర్ట్ చేసిన ల్యాండ్ సేల్ చేస్తే 3 కోట్ల పైనే విలువ చేస్తుంది. సో ఎవరైతే లో కాస్ట్ ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.